ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 26 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. గవర్నమెంట్ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ notification Hindustan ship yard limited, Visakhapatnam నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఏ Government of India undertaking company ఇది. ఈ నోటిఫికేషన్ ద్వారా 10 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాం. అడిషనల్ జనరల్ మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. డిప్యూటీ జనరల్ మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. సీనియర్ మేనేజర్ లీగల్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. మేనేజర్ సబ్మెరీన్కి సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. మేనేజర్ టెక్నికల్కి సంబంధించి 14 పోస్టులు ఉన్నాయి. మేనేజర్ కంపెనీ సెక్రటరీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. మేనేజర్ హ్యూమన్ రీసోర్సెస్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. మేనేజర్ IT and ఈఆర్పికి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. మేనేజర్ ఫైనాన్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Deputy manager fire and safety సర్వీసెస్లో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 3వ తేదీ నుండి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. జూలై 3 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ పోస్టులో వివరాలు మరియు శాలరీ, ఏజ్ వివరాలు, విద్యార్హతలు తెలుసుకుందాం. అడిషనల్ జనరల్ మేనేజర్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 90,000 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. 48 సంవత్సరాల లోపు ఉండాలి. Graduate with LLB or degree in law complete చేసిన వారు అర్హులు. డిప్యూటీ జనరల్ మేనేజర్కి సంబంధించి స్టార్టింగ్ శాలరీ 80,000 రూపాయలు ఉంటుంది. 45 సంవత్సరాల లోపు ఉండాలి. Full time engineering graduate with not less than 55% marks కన్నా తక్కువ రాకుండా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. సీనియర్ మేనేజర్ ఉద్యోగాలకి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 70,000 రూపాయల శాలరీ ఉంటుంది. 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఎల్ఎల్బి కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజర్ సబ్మెరైన్కి సంబంధించి 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. 4 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Full time engineering graduate with 60% మార్క్స్తో complete చేసి ఉండాలి. మేనేజర్ టెక్నికల్ విభాగంలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజర్ కంపెనీ సెక్రటరీకి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. డిగ్రీ విత్ మినిమం 60% మార్క్స్తో కంప్లీట్ చేసి, ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజర్ హ్యూమన్ రీసోర్సెస్కి సంబంధించి 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. Full time graduate any discipline నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. మేనేజర్ IT ఈఆర్పికి సంబంధించి 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఇంజనీరింగ్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజర్ ఫైనాన్స్కి సంబంధించి graduate with qualified Passed final examination of ICWA complete చేసిన వారు అర్హులు. 40,000, సారీ, 40 సంవత్సరాల లోపు ఉండాలి. 60,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించి 50,000 రూపాయల శాలరీ ఉంటుంది. 30 సంవత్సరాల లోపు ఉండాలి. Full time engineering graduate complete చేసిన వారు అర్హులు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సెలెక్ట్ చేస్తారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.